कांग्रेस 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 पार्टी बिल्लाली कांग्रेस पार्टी बीजेपी बीजेपी नरेंद्र मोदी नरेंद्र मोदी सोनिया गांधी नायकत्व सोनिया गांधी नायकत्व राहुल गांधी नायकत्व राहुल गांधी नायकत्व ఏఐసిసి మరియు టీపీసీసీ తి మేరకు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఈ భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల కష్టాలను చూసి ఎన్ఆర్ ఈజీఎస్ అంటే ఉపాధి హామీ పథకం అనేది ప్రతి పల్లెటూళ్ళలో పేదలు జీవించడానికి పేద ప్రజల వృత్తి కొరకి ఆ రోజు మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ పథకాన్ని తీసుకొచ్చి భారతదేశం మొత్తం ఇప్పటివరకు కూడా వంద రోజుల పనిని ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పేద ప్రజలకు రైతులకు కార్మికులకు అందరం కూడా ఆశ్రయించిన పథకం గాంధీ ఉపాధి హామీ పథకం ఎన్ఆర్ఈజీఎస్ అలాంటి పథకాన్ని ఈ క్రెడిట్ మొత్తం కాంగ్రెస్ పార్టీకి పోతుంది కాంగ్రెస్ పార్టీ దీనివల్ల గ్రామాల్లో లబ్ధి పొంది ఇది కాంగ్రెస్ పార్టీ పథకం కాబట్టి కాంగ్రెస్ పార్టీ వైపు మొక్కున్నారని ఒక కుట్రపూర్తమైన దురుద్దేశంతో బీజేపీ ప్రభుత్వం ఈరోజు బిల్లు పెట్టి మహాత్మా గాంధీ పేరుని ఆ పథకంలో నుంచి తీసేయటం చాలా దురదృష్టకరం ఇప్పటికైనా బీజేపీ బుద్ధి తెచ్చుకోవాలి కాంగ్రెస్ పార్టీ గత నూట నలభై రెండు సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీ ఎప్పుడు పేద ప్రజల కొరకే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాల కొరకు పాటుపడ్డది కానీ ఇలాంటి కుట్రపూరితమైన ద్వేషపూరితమైన పనులు ఏమీ చేయలేదు ప్రజలను రక్షించడమే కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని ఆనాడు మహాత్మా గాంధీ నెహ్రూ గారి దగ్గర నుంచి కూడా ఎన్నో పథకాలు రోడ్లు వేయించినా స్కూళ్లు కట్టించినా ఏ పెద్ద పెద్ద ప్రాజెక్టులు కట్టించినా కాంగ్రెస్ పార్టీ ద్వారానే అయినాయి కాబట్టి వాటిని ఆ పేరు మార్చి చరిత్రలో లేకుండా చేయాలంటూ మీ వంకర బుద్ధి మీ దురుద్దేశానికి నిదర్శనం మీరు ఏది ఏమనుకున్నా ఈ భారతదేశంలో ఉన్న ప్రజలందరి జిల్లల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నది